హలో అందరికీ, మనం వేస్ట్గా పడేసే బాటిల్స్ని అయితే ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు. మంచిగా చీపురు అయితే రెడీ అయిపోతుంది. తొందరగా అరిగిపోయి పాడైపోవడం, అలాగే ఊడి రావడం అలా అంతా ఏమీ ఉండదు. ఎన్ని ఇయర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. అది కూడా మనం ఇలాంటి వేస్ట్ బాటిల్స్ ఉంటాయి కదా పడేసేవి, వాటితో అయితే తయారు చేసుకోవచ్చండి. ఇలా పడేసే వాటిని ఈ విధంగా రీయూస్ చేసుకున్నామంటే బాటిల్ని రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది, అలాగే డబ్బు కూడా ఆదా చేసుకున్నట్లు ఉంటుంది. ఫస్ట్ ఒక బాటిల్ని అయితే తీసుకున్నానండి. తర్వాత దానికి వచ్చేసి పైన ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. అలాగే కింది సైడ్ కూడా ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను కొంచెం. తర్వాత బాటిల్ వచ్చేసి ఇలా ఉందండి. తర్వాత పైన వచ్చేసి ఈ విధంగా స్కెచ్తో రౌండ్గా గీసుకుంటున్నాను. మనం గీసుకున్నాం కదా, అక్కడి వరకు ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవచ్చు. ఎలాగూ బాటిల్స్ని అయితే పడేస్తూ ఉంటాం కదా, ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు అండి. వీటిని అయితే కూడా బయట ఊడ్చుకోవడానికైనా యూస్ చేసుకోవచ్చు. అదే పల్లెల్లో అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు వచ్చే చీపుర్లు అయితే తొందరగా ఊడిపోవడము అలా అయిపోతూ ఉంటాయి కదా, అరిగిపోవడము, పొట్టిగా అయిపోవడం, అలా మోకాలు నొప్పులు అలా ఉండేసి వంగి ఊడ్చలేరు కదా పొట్టిగా అయిపోతే చీపురు, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే డస్ట్ కూడా చాలా నీట్గా వస్తుంది. నేను ఊడ్చి కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఒకటి చేసి పెట్టుకున్నామంటే మనం బాత్రూమ్లలోకైనా, బయట ఊడ్చుకోవడానికైనా, అలాగే ఇంట్లో ఊడ్చుకోవడానికైనా టక్కుని చాలా బాగా యూజ్ అవుతుంది. మనమేం డబ్బు పెట్టి తయారు చేసుకోవట్లేదు కదా, ఊరికే మనం పడేసే బాటిల్ని ఇలా చేసుకుంటున్నామండి. ఖచ్చితంగా యూజ్ అయితే అవుతుంది. ఈ విధంగా బాటిల్ మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి లాస్ట్లో ఒక చోట పై వరకు కట్ చేసి ఈ విధంగా అయితే ఓపెన్ చేసేసాను. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత దీన్ని ఏదైనా ఒక రాయితో కానీ గట్టిగా రుద్దామంటే స్ట్రైట్గా వచ్చేస్తుంది. అంత స్ట్రైట్గా రాకోకుండా మనం వాడంగా వాడంగా బాగా వస్తుందండి. చీపురు అయితే అరిగిపోవడం అట్లాంటివన్నీ ఏవి ఉండవు. మనం ఎలా అయినా ఊడ్చుకోవచ్చు, ఎక్కడైనా పడేయచ్చు. తర్వాత వచ్చేసి బాటిల్కి పైన పార్ట్ అయితే కట్ చేసుకున్నానండి. దీన్ని ఈ విధంగా చేసేస్తున్నాను. ఇలా మర్చేసి టూ సైడ్స్ కట్ చేసుకున్నానండి. ఈ సైడు ఆ సైడు కొంచెం కట్ చేసేసాను. తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా బాటిల్స్ని ఈ విధంగా, వీటిని అయితే ఇలా మర్చేసి రెండిటిగా చేస్తున్నానండి. ఈ విధంగా మర్చి మిడిల్కి అయితే కట్ చేసేస్తున్నాను. మనకు కావాలంటే అలాగే వెడల్పుగా కూడా ఉంచుకోవచ్చు. నేనైతే చిన్న చీపురు చేస్తా ఉన్నా, అందుకు కాబట్టి రెండు భాగాలుగా కట్ చేసుకున్నా. అదే విధంగా నా దగ్గర ఉన్న బాటిల్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. తర్వాత అన్నిటికీ ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటున్నాను, రెండు రెండు. ఇది అంతా ఊడిపోతుంది అన్న టెన్షన్ కూడా లేదు, ఎందుకంటే మనం టైట్గా కట్టేస్తాం కాబట్టి దారంతో ఏం చుట్టం మనం, కాబట్టి బాగా టైట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా అన్నిటికీ హోల్స్ పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక కడ్డీని తీసుకున్నానండి. ఒక కడ్డీని తీసుకుని ఈ విధంగా ఒక సైడ్ హోల్స్లోకి మొత్తం ఎక్కిచ్చేస్తున్నాను. నా దగ్గర ఉన్న బాటిల్స్ అన్నీ కట్ చేసుకున్నవి ఇలా అన్నీ ఎక్కించుకున్న తర్వాత ఆ కడ్డీని అయితే బాగా టైట్గా మర్చేస్తున్నానండి. మనం ఈ సైడ్ ఎలాగైతే మర్చేసుకున్నామో అదే విధంగా ఇంకో సైడ్ కూడా హోల్స్లోకి కడ్డీని ఎక్కిచ్చేసి మర్చేస్తున్నాను. మనం కటింగ్ బ్లేడ్తో కానీ లేదంటే సుత్తెతో కానీ నీట్గా గట్టి కొట్టేసామంటే టైట్గా ఫిట్ అవుతుందండి, అసలు ఊడి రాదు.
తర్వాత మనం కట్ చేసుకున్న బాటిల్ అయితే ఉంది కదా, దీన్ని వచ్చేసి ఈ విధంగా పెట్టి మనం సెట్ చేసుకున్న దాన్ని ఈ మిడిల్లో ఇలా పెట్టేసి మధ్యలోకి హోల్స్ పెట్టేస్తున్నాను బాటిల్కి. ఇప్పుడు కట్ చేసుకున్న షీట్స్ అలాగే బాటిల్కి రెండిటికి కలిపి హోల్స్ పెట్టేస్తానండి మిడిల్లో రెండు. స్కెచ్తో మార్క్ అయితే గీసుకుంటున్నాను. నేను ఎక్కడైతే మార్కు పెట్టానో అక్కడ రెండు హోల్స్ అయితే పెడతాను. ఈ విధంగా 2 హోల్స్ పెట్టా కదా, ఇందులో వచ్చేసి స్క్రూ టైప్ ఉంటాయి కదండి చీలలు. ఈ స్క్రూ టైప్ ఉండే చీలలు అయితే నా దగ్గర ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఉంది, వాటిని ఎక్కిచ్చేసాను ఆ హోల్స్లోకి. తర్వాత దానికి స్క్రూలు అయితే బిగించేసాను టైట్గా. ఇంతేనండి, చీపురు అయితే కింది భాగం రెడీ అయిపోయింది. తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీసెస్ అన్నీ కట్ చేసేస్తున్నాను స్ట్రైట్గా. ఇలా మనకి ఎంత పొడవు కావాలన్నా అలాగే ఎంత వెడల్పు కావాలన్నా చేసుకోవచ్చు. పైన వెడల్పు ఎక్కువ కావాలనుకుంటే పైన చెక్క సపోర్ట్ తీసుకొని చేసుకోవాలండి. నేను చిన్నదే చేసా కాబట్టి బాటిల్ సపోర్ట్ అయితే తీసుకున్నాను. ఇలా మనం స్క్రూలతో అలాగే కడ్డీతో బిగించాం కాబట్టి ఇది అసలు ఊడిపోదు, వర్షానికి తడిచినా ఏమీ కాదు, ఎక్కడ పెట్టినా ఏమీ కాదు. తర్వాత పైన వచ్చేసి కర్ర కావాలంటే కర్ర, పైప్ కావాలంటే పైప్, ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. ఎంత పొడవు కావాలంటే అంత పొడవు పెట్టుకోవచ్చు. పైప్ పెట్టానండి, కొంచెం లూజ్ అయిందనేసి ఇలా కొంచెం హీట్ చేస్తున్నా, దానికి అంటుకుపోతుంది, తర్వాత ఊడి రాదు. ఇప్పుడు చూడండి, ఇంట్లో అయితే ఊడ్చి చూపిస్తా ఉన్నా నేను. ఇవి బియ్యం కదా, చాలా నీట్గా వచ్చేస్తాయి ఊడవడానికి కూడా. కాకుంటే మనకి ఇలా టైల్స్ కంటే కూడా బయట ఊడ్చుకోవడానికి చాలా బాగుంటుందండి, నీట్గా వస్తుంది అంతా. రాళ్ళల్లో అలా ఊడ్చినా కూడా ఏమైనా పాడవుతుందని టెన్షన్ ఏమి ఉండదు, నీట్గా వచ్చేస్తుంది. అలాగే టెన్షన్ లేకోకుండా నడుము నొప్పి లేకోకుండా ఊడ్చేసుకోవచ్చు. చాటలోకి ఎత్తుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా నీట్గా వచ్చేస్తుందండి. ముసలి వాళ్ళకి, కొంచెం వంగలేని వాళ్ళకి, అలాంటి వాళ్ళకైతే కూడా నడుము నొప్పి ఉన్న వాళ్ళకి అందుకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నాకు ఇంట్లో కంటే కూడా బయటే బాగా ఎక్కువగా యూజ్ అవుతుందండి ఇది. ఎక్కువ బయటకే యూజ్ చేస్తూ ఉంటా. ఇంతకుముందు ఒకటి ఉన్నింది, అది పోయింది, అందుకనేసి చేసుకున్నా ఇంకోటి. చూడండి, మొత్తం ఊడ్చిన తర్వాత ఎంత నీట్గా పోయింది, ఎక్కడ డస్ట్ అనేది లేకోకుండా. వీడియో కూడా మీకు నచ్చింది, ఏమైనా యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది, అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.